కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు విజయదశమి, దీపావళి శుభాకాంక్షలు. Dhanush mobiles electronics furniture, Chennur road, Bombay road, Buchireddypalem. Cell 9553886010, 8790408070.
Buchireddypalem పట్టణంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, కమిషనర్ బాలకృష్ణ, పట్టణ అధ్యక్షులు గుత్తా సీనయ్య, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ మేరకు వారు పట్టణ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాంతి పోరాటంతో బ్రిటిష్ పాలన నుండి విముక్తి కల్పించి స్వాతంత్ర్యం తీసుకొచ్చారని గుర్తు చేశారు. అహింసతో ఏమీ సాధించలేరని గాంధీజీ చాటి చెప్పారని అన్నారు. గాంధీజీ చేసిన పోరాటాలకు గుర్తుగా ఇండియన్ కరెన్సీపై ఆయన బొమ్మను ముద్రించి గౌరవం ఇచ్చారన్నారు. గాంధీజీ ఆశయ సాధనకు యువత కృషి చేయాలన్నారు. అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు నస్రీన్, శివకుమార్ రెడ్డి, కౌన్సిలర్లు రహమత్, సత్యం, మల్లారెడ్డి, కోఆప్షన్ సభ్యులు దస్తగిరి, టీడీపీ నాయకులు మహబూబ్ బాషా, రామానాయుడు, మెప్మా సీఈఓ నర్మదా తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మండల అధ్యక్షులకు, నా బుచ్చి నాయకులకు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ప్రజలందరి మీద కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా మన వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ గాంధీ గారికి మాల వేసి ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు గాంధీ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. గాంధీ జయంతి, విజయదశమి రెండు కూడా ఒకే రోజు రావడం ఒక పండగ వాతావరణంలో బుచ్చిరెడ్డిపాలెంలో చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని గాంధీ మహాత్ముని విగ్రహం వద్దకి మన మున్సిపల్ శాఖ సిబ్బంది మరియు మన మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు, టీడీపీ నాయకులు, కౌన్సిలర్స్ అందరూ వచ్చి ఈరోజు గాంధీ మహాత్మునికి ఈరోజు అక్కడ మన పూలమాలలేసి జయంతికి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఈరోజు ఒకే రోజు విజయదశమి కూడా రావడం అందరికీ సంతోషకరమైన అంశము. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి అందరికీ మంచి కలగాలని, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి ఫ్యూచర్లో ఒక అభివృద్ధి జరగాలని, ఈ విజయాకాంక్షలు రావాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా గాంధీ మహాత్ముల వారు ఆ రోజు మన శాంతియుతమైనటువంటి ఉద్యమాలు చేపట్టి ఒక బ్రిటిష్ గవర్నమెంట్ని గడగడలాడించినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు ఉద్యమాల్లో శాంతియుతంగా ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, అనేక రకాల ఉద్యమాల్లో మన బుచ్చి నుంచి కూడా కొంతమంది పాల్గొని మనకు ఆ రోజు ఒక స్ఫూర్తినిచ్చినారు. అందువల్ల బుచ్చిరెడ్డిపాళెంలో ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాలలేసి మనము గౌరవించుకోవడం జరిగింది. తర్వాత ఆయన చిన్నపిల్లలకు కూడా గాంధీ తాత అంటారు, పెద్దలకైతే మహాత్ముడు అంటారు. ఆ విధంగా ఆయన గొప్ప వ్యక్తిగా మనం ఈరోజు మహాత్మా గాంధీని మన నోటు పైన కూడా మన ఆయన్ని చిత్రీకరించుకొని అనేక విధాలుగా మనం ఆయనకి గౌరవించుకుంటా ఉంటాము. కాబట్టి మహాత్మా గాంధీని మనం ఈరోజు గుర్తుకు తెచ్చుకొని చాలా సంతోషంగా ఈరోజు ఉంటాము. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకి మరియు పార్టీ నాయకులకి అందరికీ ఈ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. Thank you very much.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దసరా మరియు గాంధీ జయంతి రెండు ఒకేసారి వచ్చాయి. గాంధీ జయంతిని మనం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గాంధీజీ గారి గురించి రెండు ముక్కలే. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, శాంతి అన్న ఒక ఆయుధంతోనే మనకి స్వాతంత్రాన్ని తెచ్చి మనం ఈరోజు ఇన్ని స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నాము. ఇన్ని సంస్కరణలు, ఇంత పెద్ద దేశాన్ని స్వాతంత్రం బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి మనకి స్వాతంత్రాన్ని ఇచ్చి ఎన్నో విలువైన మాటలు, ఎన్నో విలువైన విషయాలు చెప్పి ఈ విధంగా నడుచుకోండి, శాంతియుతంగా ఉండండి, శాంతి ఒకటే మార్గము, అహింసతో ఏమీ సాధించలేమని చాటి చెప్పి మనకి స్వాతంత్రాన్ని తెచ్చి ఈ రోజు మనం ఇంత ప్రశాంతంగా జీవిస్తున్నామంటే దానికి ముఖ్య కారణం మహాత్మా గాంధీ గారు. ఆయన లేనిదే మనం లేము. ఆయన ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో జైలుకు పోయి, ఎంతో చేసి శ్రమ కూడి ఈ దేశాన్ని ఒక్క తాటిపై నిలిచి, అప్పట్లో ఎన్ని రవాణా ఫెసిలిటీస్ లేకపోయినా దేశమంతా తిరిగి యువకుల్లో చైతన్యం చేసి శాంతి అన్న ఒక్క ఆయుధంతోనే మనకి స్వాతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించి మనకు స్వాతంత్రాన్ని అందించారు. కావున ఈ సందర్భంగా ఆయన జయంతిని ఘనంగా పురస్కరించు సెలవు తీసుకుంటాం.
కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు విజయదశమి, దీపావళి శుభాకాంక్షలు. Dhanush mobiles electronics furniture, Chennur road, Bombay road, Buchireddypalem. Cell 9553886010, 8790408070. Dasara Deepavali ధమాకా ఆఫర్స్. ఆన్లైన్ కన్నా అతి తక్కువ ధరలు. మీకు ఏ కంపెనీ ఫోన్ కావాలన్నా అతి తక్కువ డౌన్ పేమెంట్, తక్కువ ప్రాసెసింగ్ ఫీజులతో ఫైనాన్స్ లభించును. 1000 రూపాయల నుంచి ఏ వస్తువు కొన్నా లక్కీ డిప్ కూపన్ ఇవ్వబడును. మొదటి బహుమతి 55 ఇంచెస్ 44,999 రూపాయల విలువ గల టీవీ. రెండవ బహుమతి 29,999 రూపాయల విలువ గల ఫ్రిడ్జ్. మూడవ బహుమతి 18,999 రూపాయల విలువ గల ఫోన్ ఉచితం. 5 మందికి 2,500 రూపాయల విలువ గల 3 జార్ మిక్సీ, 12 మందికి 1000 రూపాయల విలువ గల ఐరన్ బాక్స్, 10 మందికి 800 రూపాయల విలువ గల కుక్కర్. దసరా మరియు దీపావళి సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ తో ఐఫోన్ 17 మోడల్ పై 500 రూపాయల గ్లాస్ పౌచ్ ఉచితం. పాత కస్టమర్లకు 0% డౌన్ పేమెంట్. 2000 రూపాయల చార్జర్ కేవలం 1000 రూపాయలకే. వివో V60 mobile కొనుగోలుపై బోట్ ఇయర్ బడ్స్ మరియు 10,000 పవర్ బ్యాంక్ ఉచితం. వివో V50e mobile కొనుగోలుపై 2,500 రూపాయల విలువ గల 5 వస్తువులు ఉచితం. ఓపో F31 5G mobile కొనుగోలుపై 1,500 రూపాయల విలువ గల బహుమతులు ఉచితం. రియల్మీ 15 ప్రో మొబైల్ కొనుగోలుపై 1,500 రూపాయల విలువ గల ఇయర్ బడ్స్ మరియు 10,000 mAh power bank ఉచితం. 3A nothing mobile కొనుగోలుపై 10,000 పవర్ బ్యాంక్ ఉచితం. 4x6 మంచం కేవలం 12,999 రూపాయలకే. కేవలం 10,499 రూపాయలకే బీరువా plus dressing table. Lucky dip ప్రారంభం తేదీ సెప్టెంబర్ 17 నుంచి నవంబర్ 2వ తేదీ వరకు, అనగా ఆదివారం వరకు. లక్కీ డిప్ తేదీ 2/11/2025 ఆదివారం సాయంత్రం 6 గంటలకు. 30 మందికి బహుమతులు ఇవ్వబడును. 21,999 రూపాయలు విలువగల 43 ఇంచెస్ ఫుల్ స్మార్ట్ టీవీ కొనుగోలుపై మొబైల్ ఉచితం. 13,999 రూపాయల 32 ఇంచెస్ ఫుల్ స్మార్ట్ టీవీ కొనుగోలుపై సెల్ ఫోన్ ఉచితం. 10,499 రూపాయలు విలువగల 7 kg washing machine కొనుగోలుపై మిక్సీ ప్లస్ 2 కుర్చీలు ఉచితం. 13,499 రూపాయలు విలువగల రెఫ్రిజిరేటర్ కొనుగోలుపై కుర్చీలు 2 ఉచితం. 23,499 రూపాయల డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కొనుగోలు మిక్సీ ఉచితం. 31,999 రూపాయలు విలువగల డైకిన్ ఏసీ కొనుగోలుపై 32 ఇంచెస్ ఫుల్ స్మార్ట్ టీవీ ఉచితం. 32 ఇంచెస్ స్మార్ట్ టీవీ 14,500కే, 43 ఇంచెస్ స్మార్ట్ టీవీ 24,999 రూపాయలకే, 55 ఇంచెస్ స్మార్ట్ టీవీ 43,499 రూపాయలకే, 32, 43 ఇంచెస్ టీవీపై స్టెబిలైజర్ ఉచితం. మా వద్ద టీసీఎల్, సోనీ, ఎల్జీ కంపెనీలు అతి తక్కువ ధరలకే లభించును. బజాజ్ ఫిన్సర్వ్, టీవీఎస్ క్రెడిట్ ఫైనాన్స్ సదుపాయం కలదు. 0% వడ్డీతో ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్ తో మీకు కావలసిన వస్తువులు కొనుగోలు చేయొచ్చు.
Dhanush mobiles electronics furniture, Chennur road, Bombay road, Buchireddypalem. Cell 9553886010, 8790408070.